నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని రోడ్లపైన గుంతలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క గుంతల వలన ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా అబ్దలీ రోడ్డు కానీ అలాగే కువైట్లోని ప్రజలు నివసించే ప్రాంతాలలో రోడ్లు సరిగా లేవని చెప్పి చాలా మంది అధికారులకు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. రోడ్లు బాగోలేకపోవడంతో వాహనాలు రిపేర్లు వస్తూ ఉన్నాయి, టైర్లు పగిలిపోతూ ఉన్నాయి, ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి వేల ఫిర్యాదులు ప్రజా పనుల మంత్రిత్వ శాఖకు చేరడంతో ప్రజా పనుల మంత్రిత్వ శాఖ దీనిపైన స్పందించింది. అలాగే ప్రజలు ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క రోడ్లు సరిగా లేకపోవడంతో ఆర్థిక భారం కూడా పెరుగుతుందని చెప్పి వెల్లడించారు. దీంతో ప్రజా పనుల మంత్రిత్వ శాఖ మీ ఏరియాలో ఉన్న గుంతలను మరియు రంధ్రాలను ఫోటోలు తీసి వాటిని మరమ్మత్తు చేయడానికి ప్రజా పనుల మంత్రిత్వ శాఖ అప్లికేషన్ లేదా వెబ్సైట్కు పంపించాలని చెప్పి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలను కోరడం జరిగింది. ముఖ్యంగా కువైటీలు ఎవరైతే ఉన్నారో మీ ఏరియాలో ఏవైనా రోడ్లపైన మరమ్మతులు ఉంటే మీరు ఫోటో తీసి మంత్రిత్వ శాఖకు పంపిస్తే అవి మేము రిపేర్ చేస్తామని చెప్పి, బాగు చేస్తామని చెప్పి ప్రజా పనుల మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతానికి మనం చూసుకుంటే కువైట్లో చాలా మంది డ్రైవర్లు కూడా తెలిసే ఉంటుంది, రోడ్లు సరిగా లేకపోవడంతో టైర్లు దెబ్బతినడం, అలాగే వాహనాలు తరచూ రిపేరు రావడం వంటివి డ్రైవర్ అన్నలకు తప్పకుండా తెలిసి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.